ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కాళికాదేవి నమో నమః. ఈ వీడియోలో చెప్పబోయేటువంటి తంత్రము మీ మాట విననటువంటి వ్యక్తులు, అలాగే మీ మాట లెక్క చేయనటువంటి వ్యక్తులను ఎవరినైనా సరే మీరు చెప్పినట్టుగా మీ మాట వినేలాగా చేసుకోవాలి అనుకుంటే ఈ తంత్రాన్ని చేస్తే ఎవరైనా సరే మీరు చెప్పినట్టు మీ మాట విని తీరుతారు. మరి ఈ యొక్క తంత్రము ఈ రోజు పనిచేసినంతగా మరి ఏ రోజు పని చేయదు. ఎవరైనా సరే ఎన్నో రకాల వశీకరణ ప్రయోగాలు, వివిధ తంత్రాలను చేసి అలసిపోయి విసిగిపోయి ఉన్నట్టయితే అమావాస్య ప్లస్ గురువారము ఇరవై నాలుగవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున తెల్ల ఆవాలను తీసుకొచ్చి మీ యొక్క చేత బట్టి నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపిస్తే చాలు, ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారిపోతారు. ముందుగా నేను చెప్పేటువంటిది మొదటి నుంచి క్లియర్ వరకు మిస్ కాకుండా అర్థం చేసుకోండి. అలాగైతేనే మీరు చేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. ఏ తంత్రాన్నైనా క్లియర్గా విన్నట్టయితే మీరు క్లియర్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల వచ్చేటువంటి ఫలితము అంతా ఇంత కాదు, నెంబర్ వన్గా ఉంటుంది. ఎన్నో రకాల విధానాలు చేసి అలసిపోయినటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క తంత్రాన్ని అమావాస్య గురువారం కలిసి వచ్చినటువంటి రోజున తెల్ల ఆవాలను ఉపయోగించి చేస్తే నంబర్ వన్ ఫలితాన్ని పొందుతారు. మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా జాగ్రత్తగా వినండి. అలాగే ఈ యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఇది ప్రేమికులు అలాగే భార్యాభర్తలు ఉపయోగించవచ్చు. విడిపోయినటువంటి భార్యాభర్తలు దూరంగా ఉన్న, ప్రేమికులు విడిపోయి దూరంగా ఉన్న, ఒక దగ్గర ఉన్నా కూడా కలిసి ఉండలేనటువంటి పరిస్థితి, ప్రేమగా మసులుకోలేనటువంటి పరిస్థితి ఉంది, మీ పట్ల ప్రేమ తగ్గిపోయింది, వాళ్ళని ఏ విధంగానైనా మీ పట్ల ప్రేమగా పెట్టుకోవాలి అనుకుంటే కనుక అమావాస్య గురువారం అనేది ఇది మీకు అవకాశం వచ్చినటువంటి రోజే అనుకోవచ్చు. ఎవరి గురించి అయితే చేస్తున్నారో ఆ యొక్క వ్యక్తులు అమావాస్య గురువారం రోజు నిష్టగా, ఏకాగ్రతగా, భక్తి శ్రద్ధలతో శుచిగా, శుభ్రంగా ఉంటూ ఈ యొక్క నియమాన్ని పాటిస్తూ ఈ యొక్క తంత్రాన్ని చేయవలసి ఉంటుంది. మరి ఇది బుధవారము రాత్రి స్టార్ట్ అవుతుంది. అమావాస్య ముందు రోజు బుధవారం రాత్రి స్టార్ట్ అవుతుంది రెండున్నర తర్వాత నుంచి. కానీ మీరు ఇది గురువారము ప్లస్ అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఈ ఈ రోజు మీకు పుష్యమి నక్షత్రం కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఈ గురువారం అమావాస్య రాత్రి ఒకటి మూడు వరకు ఉంటుంది. కాబట్టి ఈ రోజును, ఈ సమయాన్ని గుర్తుపెట్టుకొని ముందుగా ఏదైనా పూజ స్టోర్ కానీ సూపర్ మార్కెట్లో కానీ వెళ్ళి తెల్ల ఆవాలను సేకరించి తెచ్చుకోండి. ఒక హండ్రెడ్ గ్రామ్ లేదా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ తీసుకొచ్చుకోండి. తెచ్చినటువంటి ఆవాలను ఏదైనా ఒక మట్టి ప్రమిదలో వేసి మీరు కూర్చున్నటువంటి ఏదైతే ప్రదేశం ఉంటుందో అక్కడ ఒక చక్కని దర్భ కానీ ఏదైనా టవల్ కానీ శుభ్రంగా ఉతికినటువంటిది వేసుకొని దాని మీద కూర్చొని ఆవాలను చేతబట్టి ఆ పిడికెడు మీ పిడికిడికి ఎన్ని ఆవాలు వస్తే అన్ని ఆవాలు చేయితో తీసుకొని మీ యొక్క కుడి చేతిలో పట్టుకొని నేను చెప్పబోయే మంత్రము ఏదైతే ఉంటుందో మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడతాను వీడియోలో. ఆ యొక్క మంత్రాన్ని తప్పులు లేకుండా మిస్ కాకుండా నిష్టగా భక్తితో ఆ యొక్క మంత్రాన్ని జపించండి. మరి ఎంత సమయం జపించాలి అని చాలా మందికి ఉంటుంది. ఏడు వందల సార్లు ఏడు వందల సార్లు, ఒకటి తక్కువగా కాకూడదు, ఒకటి ఎక్కువగా కాకూడదు. ఏడు వందల సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని ఏడు వందల సార్లు జపిస్తేనే సిద్ధిస్తుంది. మరి జపించాలి అంటే మాకు ఈ కౌంటింగ్ ఎలా తెలుస్తుంది అని చాలా మందికి డౌట్గా ఉండవచ్చు. ముందుగానే ఏడు వందల విత్తనాలు, అవి బియ్యం గింజలు అవ్వచ్చు, ఇతర రకాలైనటువంటి విత్తనాలు అవ్వచ్చు. ఏడు వందల విత్తనాలను కౌంట్ చేసి మరొక పక్క ప్రమిదలో పెట్టుకోండి. మీరు జపం చేసిన ప్రతిసారి మీ యొక్క ఎడమ చేయితో ఆ యొక్క విత్తనాన్ని తీసి పక్కన పెట్టండి. ఎప్పుడైతే మీరు జపం మొదలు పెడతా ఉంటారో ఎండింగ్ వరకు ఆ యొక్క విత్తనాలు ఆ యొక్క మట్టి ప్రమిదలో లేకుండా అయిపోయేంత వరకు చూసుకున్నట్లయితే మీ యొక్క కౌంటింగ్ ముగిసిందని అర్థం. కొందరు మంది ఏం చేస్తారంటే కౌంటింగ్ మిషన్లు వాడుతూ ఉంటారు. అట్లాంటివి దీనికి పనికిరాదు, ఎందుకంటే మీ ఏకాగ్రత అనేది పక్కకు వెళ్తుంది కాబట్టి. ఈ యొక్క మంత్రం ఏదంటే రాజ్యశ్యామల మంత్రము. ఈ యొక్క మంత్రంలో మాతంగి దేవి మంత్రం కూడా అన్నమాట కలిసి ఉంటుంది. అంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఒక మంత్రమును ఒక యం తంత్రముతో జోడి జోడిస్తున్నారు. అంటే ఒక దినుసును తీసుకొని ఒక మంత్రాన్ని కలిపి రెండు ఏదైతే తంత్రం చేస్తున్నారో దాన్ని తంత్రము అంటారు. అంటే ఒక మంత్రము ఏదైతే పవర్ఫుల్గా ఉంటుందో అంతే పవర్ఫుల్గా అవతల పక్క దినుసు కూడా ఉంటుంది. ఆ రెండింటిని కలిపి చేర్చినప్పుడు ఇది ఒక వశీకరణ తంత్రం అవుతుంది. కాబట్టి ఏ వ్యక్తులనైతే మీరు దగ్గర చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ యొక్క వ్యక్తులు పూర్తిగా దగ్గరైపోతారు. వాళ్ళు ఎంత కఠిన శత్రువులైనా, మిమ్మల్ని ఎంత విషమంగా చూసినా, మీ పట్ల ఎంత అసహించుకున్నా వాళ్ళు మీ పట్ల ఎంతో అభిమానంగా ఉంటారు. ఇది చేసేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మద్యము, మాంసాహారం, ధూమపానం చేయకూడదు. వీలైతే సాత్విక ఆహారము, పళ్ళు ఫలాలు తీసుకున్నట్లయితే మీకు జపం మీద ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను చెప్పడం జరిగింది కదా. అలాగే ఈ యొక్క చిన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ యొక్క మంత్రము ఏదైతే ఉంటుందో జపించి కోరుకునేటప్పుడు ముఖ్యంగా భార్యాభర్తల దగ్గర ఒకటకు, ప్రేమికుల దగ్గర ఒకటకు, మీ మాట వినని వ్యక్తుల దగ్గర ఒకటకు ఉపయోగిస్తుంది. అలాగే ఈ యొక్క మంత్రాన్ని జపించే వారికి రాజ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే రాజవశ్యాదులు అంటే మీ రాజకీయంలో కానీ బయట ఎక్కడైనా కానీ జనాల్లో కానీ మీకు ఆకర్షితులయ్యే విధంగా ఉంటుంది. అష్టైశ్వర్యములు కూడా ఉంటాయి. సంఘంలో గౌరవం ఉంటుంది. సంఘ వశీకరణాది శక్తి కూడా ఈ సామ్రాజ్యం అనేది కూడా దీనికి ఉంటుంది. ఐశ్వర్య సంతోషం కూడా దీని ద్వారా పొందవచ్చు. ఈ రాజ్యశ్యామల మంత్ర ప్రభావం ఎంత ఎంత అంటే ఎటువంటి కఠిన పరిస్థితులైనా సరే, కార్యాలైనా సరే సులభంగా సాధించవచ్చు. వశ్య సామ్రాజ్యమును అలాగే రాజ్యప్రాప్తి ఐశ్వర్యమును ప్రసాదించడంలో ఈ యొక్క మంత్రము అత్యుత్తమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క వశీకరణ శక్తి కలిగినటువంటి ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో ఈ యొక్క జపం తరువాత ఈ యొక్క ఆవాలను మూటగా కట్టి మీ పడుకునేటప్పుడు తల కింద పెట్టి నిద్రించండి. ఈ యొక్క రిజల్ట్ అనేది వచ్చిన తర్వాత, అంటే మీరు కోరుకున్న వ్యక్తుల నుంచి మీకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చి మీరిద్దరు సంతోషంగా ఉన్న తర్వాత ఇద్దరు కలిసి చేయవలసినటువంటిది ఏంటి అంటే, ఈ యొక్క ఆవాలు ఏవైతే ఉంటాయో ముందుగా పక్కన అగ్నికి ఆహుతి చేసిన తర్వాత రెండు రకాలు చేయవచ్చు. ఒకటి వచ్చేసి పెరుగు ఉప్పు కలిపి నాలుగు రోజులు ప్రతిరోజు రాత్రి హోమం చేసినా కూడా మీకు ఈ యొక్క ఫలితం అనేది క్లియర్ అయిపోతుంది. లేదు ఇలా చేయనటువంటి వాళ్ళు నువ్వులు నెయ్యి కలిపి హోమం చేసినా కూడా ఈ యొక్క ఐశ్వర్యము వశీకరణ శక్తి ఏదైతే ఉంటుందో అది మీకు సాధ్యమైపోతుంది. మరి ఈ యొక్క విధానాన్ని తప్పులు లేకుండా తూచ తప్పకుండా ఏం చెప్పానో అది చేయండి. ఇంకా వేరే ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. అది లాస్ట్లో మాత్రం హోమం అనేది తప్పనిసరిగా చేయాలి. అట్లా అయితేనే జీవితాంతం మీకు అనుకున్నది అనుకున్నట్టుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో క్లియర్గా ఉంటారు. ఇందులో ఏదైనా అర్థం కానట్టయితే, ఇంకేమైనా కన్ఫ్యూజన్గా ఉన్నట్టయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దాంట్లో మీకు ఏదైనా అర్థం కాని విషయాన్ని మాత్రమే పెట్టవచ్చు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసము జాయినింగ్ బటన్ ఉంటుంది, అందులో మీరు ఆ ఛానల్ పక్కనే జాయినింగ్ బటన్ ఉంటుంది, అందులో జాయిన్ అయినట్టయితే మీకు స్పెషల్ వీడియోస్ అనేటివి జాయిన్ అయిన వాళ్ళకి అందుబాటులో ఉంటాయి, అందులో కూడా చూసి చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క అర్థం కానటువంటి విధానాన్ని ఏదైనా ఉంటే అడిగి సలహా తీసుకోవచ్చు. ఇది మీకు మీరుగా చక్కగా చేసుకున్నటువంటిది కాబట్టి కొంచెం నిష్టగా ఏకాగ్రతగా పెట్టి చేస్తే గనక అనుకున్న ఫలితాన్ని పొందుతారు. బద్ధకంతో మాకు ఫలితం కావాలని ఆశ ఆశ పెట్టుకొని ఇంకా మేము ఏం చేయకపోయినా అన్నీ రావాలి అంటే మాత్రం అది ఎవరికి కూడా సాధ్యం కాదు. మనకు కావాలనుకున్నది సొంతం చేసుకోవాలంటే కొంచెమైనా రిస్క్ పడాల్సి ఉంటుంది. ఆ రిస్క్ మీరు పడితేనే సాధ్యమవుతుంది. ఆ ఆశతో ఆ ఊరికే వచ్చేయాలి అనే విధంగా మీరు అత్యాశతో ఉంటే కనుక అది మీరు పొరపడ్డట్టే.
అలా ఏం కాదు. మిస్ కాకుండా ఈ యొక్క తంత్రాన్ని అమావాస్య గురువారం రోజు మాత్రమే చేయండి. ఈ రోజు వీలు కానటువంటి వాళ్ళు మరో అమావాస్య గురువారం రోజు కూడా చేయవచ్చు. కానీ ఇలా రావటం అనేది చాలా రేర్ కాబట్టి వీలున్నంత వరకు ఈ అమావాస్యని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. సమయం కూడా చూసుకోండి. రెండున్నర తర్వాత నుంచి, బుధవారం రెండున్నర తర్వాత నుంచి మనకు గురువారము ఒకటి మూడు వరకు ఉంటుంది రాత్రి. కాబట్టి ఈ సమయంలోపు ఎప్పుడైనా సరే మీరు ఇది చేసుకోవచ్చు. కూర్చున్నటువంటి ప్రదేశం మాత్రం డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఈ విధానాన్ని చక్కగా చేసినటువంటి ప్రతి వ్యక్తికి రిజల్ట్ పొంది సంతోషంగా ఉంటారని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.